జై శ్రీరామ్. పూర్వం రామ తపోవనాదిగమనం హత్వా మృగం కాంచనం వైదేహీహరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలినిగ్రహణం సముద్రతరణం లంకాపురీదాహనం పశ్చాద్రావణ కుంభకర్ణహననం ఏతద్ది రామాయణం. జై శ్రీరామ్. శ్రీమద్ రామాయణం తొమ్మిది రోజుల పారాయణంలో భాగంగా ఈరోజు చివరి రోజు, తొమ్మిదవ రోజు, ఉత్తరాఖండం రెండవ భాగం. ఈరోజే చివరి రోజండి, విందామా మరి? వాలి రావణుల వృత్తాంతం గురించి విన్న శ్రీరాముడు, మహర్షి, వాలి రావణులు ఇద్దరి బలములు నిరుపమానములే. అయితే నూరు యోజనాలు వ్యాపించి ఉన్న సముద్రాన్ని ఒక్క గంతులో లంఘించిన హనుమంతుని శక్తి సామర్థ్యముల ముందు వీరిద్దరూ తీసికట్టేనని అనిపిస్తున్నది. ఇతని సహకారం వల్లనే నేను లంకారాజ్యాన్ని జయించగలిగాను. ఇతడు ఔషధులను తెచ్చుట వల్లనే లక్ష్మణుడు నాకు దక్కాడు. ఇటువంటి హనుమంతుడు వాలికి సుగ్రీవునికి వైరం వచ్చినప్పుడు వాలిని జయించి సుగ్రీవునికి రాజ్యాన్ని ఎందుకు కట్టబెట్టలేదు? చూస్తుంటే ఈ వాయుసుతుడు తన బలం ఎంతటిదో తాను ఎరుగడని నాకు అనిపిస్తున్నది అని అన్నాడు. అప్పుడు అగస్త్యుడు, రామా, హనుమంతుని విషయంలో నీవు మాట్లాడినదంతా యథార్థమే. బలపరాక్రమాలలో గాని, వేగములో గాని, బుద్ధిలో గాని అతనితో సరితూగగల వీరులు ఎవ్వరూ లేరు. అతని గాథను చెప్తాను విను. ఆంజనేయుడు కేసరి భార్య అయిన అంజనాదేవికి వాయుదేవుని వరప్రభావం వలన జన్మించాడు. అతడు చిన్నతనంలోనే సూర్యబింబాన్ని ఒక పండుగా భావించి దానిని అందుకొనుటకు ఆకాశంలోకి ఎగిరాడు. అతడు సూర్యుని, రాహువును, ఐరావతాన్ని కూడా ఆక్రమించాడు. ఇంద్రుని వజ్రాయుధపు దెబ్బ వలన అతడు మూర్ఛపోగా అతని తండ్రి అయిన వాయుదేవుడు సకల లోకాలలోనూ తన సంచారాన్ని నిలిపివేశాడు. దాంతో ప్రాణులన్నీ ఇబ్బందులకు గురయ్యాయి. బ్రహ్మదేవుని కరస్పర్శతో మారుతి మూర్ఛ నుండి తేరుకోగా వాయుదేవుడు తన ప్రసారాన్ని కొనసాగించాడు. దేవతలందరూ మారుతికి వరాలిచ్చారు. బ్రహ్మదేవుడు తన బ్రహ్మాస్త్రం కూడా మారుతిని బాధించలేదని, అతడు చిరంజీవి అవుతాడని వరాలిచ్చాడు.
మారుతి ఆ వరాల వలన బాల్య చాపల్యం వలన మునులను బాధించసాగాడు. అప్పుడు వారు, ఇతడు తన బలాన్ని మరచిపోతాడు, ఇతరులు గుర్తు చేసినప్పుడు మాత్రమే తన బలం గురించి తెలుసుకుంటాడు అని శపించారు. మారుతి సూర్యుని వద్ద సకల విద్యలు అభ్యసించాడు. సుగ్రీవునికి మంత్రిగా చేరిన హనుమంతుడు తన బలాన్ని గుర్తు చేసేవారు అక్కడ ఎవరూ లేకపోవడంతో వాలిని తాను ఎదిరించగలనని భావించలేదు అని శ్రీరామునికి వివరించాడు. పిమ్మట ఆ మునులందరూ శ్రీరాముని వీడ్కొని తమ తమ ఆశ్రమాలకు చేరారు. శ్రీరాముడు తన సోదరుల సహకారంతో కోసల రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలించసాగాడు. శ్రీరాముడు సీతాదేవితో కలిసి ఆనందంగా దశవర్ష సహస్రాన్ని అంటే పదివేల సంవత్సరాలు గడిపాడు. ఒకనాడు సీతారాములు ఉద్యానవనంలో విహరిస్తున్న సమయంలో గర్భవతి అయిన సీతాదేవిని శ్రీరాముడు నీ కోరిక ఏమిటి అని అడుగగా ఆమె, ప్రభూ, గంగా తీరమునందు ఉన్న మునుల ఆశ్రమాలలో ఒక దినం గడపాలని ఆశపడుతున్నాను అని అన్నది. అందుకు శ్రీరాముడు అంగీకరించాడు. ఒకనాటి సభలో శ్రీరాముడు తన ఆంతరంగికుడైన భద్రునితో, భద్ర, రాజ్యంలోని ప్రజలు నా గురించి, రాజ్యపాలన గురించి ఏమనుకుంటున్నారు అని అడిగాడు. అప్పుడు భద్రుడు, ప్రభు, మీ పరిపాలన గురించి ప్రజలు వేనోళ్ళ కొనియాడుతున్నారు. అయితే పరుల పంచన చాలా కాలం పాటు ఉన్న భార్యను శ్రీరాముడు ఎలా స్వీకరించాడు అని తమలో తాము అనుకుంటున్నారు అని చెప్పాడు. ఆ వార్తను ఇతర గూఢచారులు కూడా నిర్ధారించారు. అప్పుడు శ్రీరాముడు వారిని పంపివేసి తన తమ్ముల్లో ముగ్గురిని పిలిపించాడు. రాముడు వారితో, సోదరులారా, రావణవధ అనంతరము సీతాదేవి అగ్నిప్రవేశం చేసి తన సౌశల్యాన్ని నిరూపించుకున్నది. ఆ తరువాతనే నేను ఆమెను అయోధ్యకు తీసుకుని వచ్చాను. అయితే ఇప్పుడు ప్రజలలో ఆమె శీలం గురించి ఏర్పడిన అపవాదు వలన ఏర్పడిన అపకీర్తి నన్ను బాధిస్తోంది. ఈ రాజ్యానికి మహారాజుగా నేను లోకోపవాదానికి భయపడుతున్నాను. కాబట్టి ఇప్పుడు నేను మీకు తెలియచేసే వార్తకు ఎవ్వరూ నాకు అడ్డు చెప్పవద్దు. అలా చెప్పిన వారు నాకు శత్రువులతో సమానం అని పలికి లక్ష్మణునితో, నాయనా, నీవు వెంటనే సీతాదేవిని తీసుకొని గంగానది ఒడ్డున గల మునుల ఆశ్రమముల చెంత విడిచిరా. ఆమెకు మునుల ఆశ్రమాలలో గడపవలననే కోరిక ఉంది. ఆ కోరిక కూడా తీరినట్లు అవుతుంది అని ఆజ్ఞాపించగా లక్ష్మణుడు మరునాడు ఉదయాన్నే సీతాదేవిని తీసుకొని గంగానదీ తీరానికి చేరాడు.
సుమంత్రుని అక్కడే నిలిపి లక్ష్మణుడు నావపై సీతాదేవితో సహా గంగానదిని దాటి అవతలి తీరానికి చేరాడు. శ్రీరాముని ఆదేశాన్ని సీతాదేవికి తెలుపుటకు అతనికి నోట మాట రాలేదు. చివరికి సీత దుఃఖముతో ఉన్న సౌమిత్రిని ఒత్తిడి చేయగా అతడు మహారాజు ఆజ్ఞను సీతాదేవికి తెలిపాడు. ఆ మాట వినగానే ఆమె ఎంతో దుఃఖించింది. సీతాదేవి లక్ష్మణునితో, నాయనా, నేను గర్భవతిననే విషయాన్ని నీవు పట్టించుకోకు. నీ అన్నగారి ఆజ్ఞ ప్రకారం నీవు వెంటనే అయోధ్యకు తిరిగి వెళ్ళు అని పలికింది. లక్ష్మణుడు గంగని దాటి రథంపై అయోధ్యకు చేరాడు. సీతాదేవి దుఃఖముతో కృంగిపోయి విలపించసాగింది. ఆ అడవికి సమీపములో ఉంటున్న వాల్మీకి మహర్షి మునిబాలకుల వలన సీతాదేవి సమాచారం తెలుసుకొని అక్కడికి చేరి ఆమెను ఓదార్చాడు. సీతాదేవిని సేవించుటకై ఆయన మునిపత్నులను ఆదేశించాడు. అయోధ్యకు చేరిన లక్ష్మణుడు దిక్కుతుడై ఉన్న శ్రీరాముని ఓదార్చాడు. సీతారాములకు ఎడబాటు కలిగినందుకు దుఃఖిస్తున్న లక్ష్మణుని చూసిన సుమంత్రుడు అతనితో, లక్ష్మణ, శ్రీరాముడు సీతాసాధ్విని పరిత్యజించుట భృగుమహర్షి శ్రీ మహావిష్ణువుకు ఇచ్చిన శాపమే కారణం. ఆయన త్వరలోనే మిమ్మల్ని మీ సోదరులను కూడా విడిచిపెడతారు అని చెప్పాడు. ఒకనాడు చ్యవనుడు మొదలైన మహర్షులు శ్రీరాముని వద్దకు వచ్చి మధురాక్షసుని కుమారుడైన లవణాసురుని వలన తమకు వచ్చిన కష్టాలను తొలగించమని ప్రార్థించారు. అప్పుడు శ్రీరాముడు శత్రుఘ్నుని పిలిచి తన వద్దనున్న వైష్ణవ శరాన్ని అతనికిచ్చి లవణాసురుని సంహరించి ఆ రాజ్యాన్ని ఏలుకొమ్మని పంపించాడు. శత్రుఘ్నుడు దారిలోనున్న వాల్మీకి మహర్షి ఆశ్రమానికి చేరి ఆ రాత్రి అక్కడ విడిది చేశాడు. ఆ రాత్రే సీతాదేవి ఇద్దరు కుమారులను ప్రసవించింది. వాల్మీకి ఆ కుమారులకు లవ కుశలని నామకరణం చేశారు. ఆ వార్త విని శత్రుఘ్నుడు ఎంతో సంతోషించాడు. అతడు అక్కడి నుంచి బయలుదేరి చ్యవన మహర్షి ఆశ్రమానికి చేరాడు. ఆ మహర్షి ద్వారా లవణాసురుని వద్ద గల శూలం యొక్క ప్రభావం గురించి తెలుసుకున్నాడు. లవణాసురుడు ఆ శూలాన్ని ఇంటి వద్ద ఉంచి ఆహారం కోసం బయటకు వెళ్ళిన సమయంలో శత్రుఘ్నుడు మధుపుర ద్వారం వద్ద యుద్ధానికి సిద్ధపడి ఉన్నాడు. శ్రీరాముడిచ్చిన వైష్ణవ శరాన్ని ప్రయోగించి అతడు లవణాసురుని వధించి ఆ రాజ్యపాలన చేస్తూ పన్నెండు సంవత్సరాల పాటు అక్కడే గడిపాడు. లక్ష్మణుని సూచన మేరకు శ్రీరాముడు అశ్వమేధ యాగం చేయుటకు సిద్ధపడ్డాడు. ఆ యాగ సమయంలో వాల్మీకి మహర్షి తన శిష్యులతో అక్కడికి వచ్చి కుశలవులను అన్ని చోట్ల రామాయణ గానం చేయమని చెప్పాడు.
వారి గానమాధుర్యానికి శ్రోతలు మంత్రముగ్ధులయ్యారు. పిమ్మట శ్రీరాముడు తన సభలో రామాయణ గానం చేయమని వారిని ఆదేశించాడు. వారి గానానికి శ్రీరాముడు కూడా పరవశుడైనాడు. దానిని రచించిన మహాత్ముడు వాల్మీకేనని లవకుశల వలన తెలుసుకున్నాడు. అలాగే వారు సీతాదేవి కుమారులు అయి ఉండవచ్చని ఊహించాడు. అప్పుడు శ్రీరాముడు తన దూతల ద్వారా సీతాదేవి నిండు సభలో తన సౌశల్యాన్ని ప్రమాణపూర్వకంగా నిరూపించుకోవాలి అని వాల్మీకి మహర్షికి వర్తమానం పంపించాడు. అందుకు అంగీకరించిన వాల్మీకి ఆ మరునాడు సీతను తీసుకొని శ్రీరాముని సభకు చేరాడు. అక్కడ సీతాదేవి, నా పతిదేవుడైన శ్రీరాముని తప్ప నా మనస్సునందు ఇతరులను నేను తలంపుకున్నచో నా తల్లి అయిన భూదేవి నన్ను తన ఒడిలోనికి చేర్చుకునుగాక అని ప్రమాణం చేసింది. వెంటనే భూమాత తన సింహాసనంపై అక్కడికి వచ్చి సీతాదేవిని తన ఒడిలోకి చేర్చుకొని రసాతలానికి వెళ్ళిపోయింది. తన ధర్మపత్ని ఎడబాటుకు దుఃఖిస్తున్న శ్రీరాముని బ్రహ్మదేవుడు ఓదార్చాడు. శ్రీరాముడు తన పుత్రులైన కుశలవులను అక్కున చేర్చుకున్నాడు. అటు పిమ్మట శ్రీరాముడు బంగారు సీతను తన ప్రక్కన పెట్టుకుని అనేక యాగాలు చేశాడు. కోసల రాజ్యంలో సకాలంలో వర్షాలు పడుతూ సుభిక్షమై ఉంది. ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లారు. చాలా కాలం పాటు పుత్రులతో మనుమలతో సుఖంగా గడిపిన దశరథుని ధర్మపత్నులు ముగ్గురు ఒకరి తర్వాత ఒకరు శరీరాలను విడిచిపెట్టి స్వర్గానికి చేరారు. కొంతకాలం తర్వాత భరతుని మేనమామ యుధాజిత్తు గార్గ మహర్షి ద్వారా వర్తమానం పంపగా శ్రీరాముని ఆజ్ఞ మేరకు భరతుడు గంధర్వులను జయించి వారి రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఆ రాజ్యంలో నిర్మించిన తక్షశిల మరియు పుష్కలావతం అనే నగరాలను తన కుమారులైన తక్షునికి పుష్కలునికి అప్పగించాడు. అలాగే శ్రీరాముని ఆజ్ఞ ప్రకారం భరత లక్ష్మణులు కారుపత దేశాన్ని జయించి అక్కడ ఉన్న అంగదీయపురము చంద్రకాంతపురాలకు లక్ష్మణుని కుమారులైన అంగదుడు చంద్రకేతువులను ప్రభువులుగా చేశారు. శ్రీరాముడు ఆ విధంగా ధర్మ మార్గంలో రాజ్యపాలన చేస్తుండగా కొంతకాలానికి బ్రహ్మదేవుడు దూతగా పంపిన కాలపురుషుడు శ్రీరాముని వద్దకు వచ్చాడు. అతని కోరికపై శ్రీరాముడు ద్వారం వద్ద లక్ష్మణుని కాపలా ఉంచి, ఎవ్వరూ లోపలికి రారాదు, నా ఆజ్ఞ మీరి వచ్చినచో వారు వదార్హులగుదురు అని చెప్పాడు. కాలపురుషుడు శ్రీరామునితో, ప్రభు, మీ అవతార లక్ష్యము నెరవేరినది కనుక మీరు వైకుంఠానికి విచ్చేయండి అని బ్రహ్మదేవుని మాటగా చెప్పగా శ్రీరాముడు అందుకు అంగీకరించాడు.
కాలపురుషుడు శ్రీరాముని వద్ద ఉండగా దుర్వాసుడు అక్కడికి వచ్చి లక్ష్మణునితో, వెంటనే శ్రీరాముని దర్శనం కానిచో నేను నిన్నే కాదు మీ రఘువంశాన్నే నాశనం చేస్తాను అని పలికాడు. దాంతో తప్పనిసరి పరిస్థితులలో లక్ష్మణుడు శ్రీరాముని వద్దకు వెళ్ళి ముని రాక గురించి తెలిపాడు. రాముడు కాలపురుషుని పంపివేసి దుర్వాసునికి ఆతిథ్యమిచ్చాడు. శ్రీరాముడు లక్ష్మణుని నియమోల్లంఘన గురించి మదనపడుతుండగా వశిష్ఠుడు లక్ష్మణుని పరిత్యజించమని చెప్పాడు. లక్ష్మణుడు సశరీరంగా స్వర్గలోకానికి చేరాడు. శ్రీరాముడు భరతునికి రాజ్యాన్ని అప్పగించి తాను మహాప్రస్థానానికి చేరుతానని చెప్పగా భరతుడు, అన్నా, నేను నిన్నే అనుసరించి వస్తాను, కాబట్టి కోసల దేశంలోని దక్షిణ భాగానికి కుశుని, ఉత్తర భాగానికి లవుని ప్రభువులుగా చెయ్యి అని చెప్పాడు. రాముడు ఆ విధంగా కుశావతి నగరానికి కుశుని, శ్రావస్తిపురానికి లవుని ప్రభువులుగా చేశాడు. శత్రుఘ్నుడు మధురా నగరాన్ని, విదిశపురాన్ని తన కుమారులైన సుబాహు శత్రుఘాతులకు అప్పగించి శ్రీరాముని చెంతకు చేరాడు. శ్రీరాముడు విభీషణుని, మారుతిని, జాంబవంతుని భూలోకంలోనే ఉండమని ఆజ్ఞాపించి సుగ్రీవాది వానరులతో, అయోధ్య ప్రజలతో, తన సోదరులతో పరంధామం చేరడానికి నిశ్చయించుకున్నాడు. రాముడు తన సోదరులతో సహా శ్రీ మహావిష్ణువు రూపాన్ని ధరించి పరంధామం చేరాడు. బ్రహ్మదేవుడు అయోధ్య పౌరులను సాంతానిక లోకానికి చేర్చాడు. వానరులందరూ తమ తమ దేవ దేవతాంశలలో లీనమయ్యారు. శ్రద్ధాభక్తులతో శ్రీమద్ రామాయణాన్ని పఠించిన వారు, విన్నవారు సకల పాపముల నుండి విముక్తులై భూలోకములో ధర్మార్థ కామ ఫలాలను అనుభవించి తుదకు మోక్షాన్ని పొందుదురు. శ్రీమద్ రామాయణం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ జై శ్రీరామ్ అండి. ఈ రోజుతో మన తొమ్మిది రోజుల పారాయణం ముగిసింది. ప్రతి ఒక్కరికి, వినిన వారందరికీ, చూచిన వారందరికీ కూడా ఆ సీతారామచంద్రుల అనుగ్రహము ఎల్లవేళలా అందరికీ కలగాలని, వారి సంకల్ప సిద్ధులు నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని వేడుకుంటూ అందరికీ సాయిరామ్ అండి. ఏమైనా తప్పులున్నచో క్షమించవలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. ఎచట రామ కీర్తనం అచట హనుమనర్తనం, ఎచట రామ భావనం అచట హనుమ భాసనం, ఎచట రామ కీర్తనం అచట హనుమనర్తనం.
రామయనుచు ఒక్కసారి నీవు పలికినా రామ రామయనుచు హనుమ ఫలమునిచ్చును. శ్రీరామ రామయనుచు హనుమ ఫలమునిచ్చును. రామయనుచు ఒక్కసారి లోన తలచిన రామరూపమచట నీకు హనుమ నిలుపును. శ్రీరామ రూపమచ్చుగా అచట నిలుపును. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. ఎచట రామ భావనం అచట హనుమ భాసనం. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. ఎచట రామ భావనం అచట హనుమ భాసనం. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. రామయనుచు ఒక్కసారి పలికి మరచిన హనుమ నిన్ను మరువడయ్య కాచుచుండును, కాచుచుండును హనుమ కాచుచుండును. రాముడెవ్వరనుచులోన చర్చ చేసిన సచిదానంద గురువుగా హనుమ మారును. సచిదానంద గురువుగా హనుమ మారును. ఎచట రామ కీర్తనం అచట హనుమ నర్తనం. అందరికీ జై శ్రీరామ్.